Hi everyone, this is Dr. Naomi from Sagar Homeo Clinic at Tolichowki branch. ఇవాళ రేపు చాలా మంది ఆడవాళ్ళు మనము హిమోగ్లోబిన్ తగ్గిపోవడం చూస్తున్నాం. సో హిమోగ్లోబిన్ తగ్గిపోవడానికి కారణాలు చాలా ఉంటాయి. ఒకటి ఏంటంటే మీ న్యూట్రిషన్ సరిగా లేకపోవడము, లేదా మీకు పీరియడ్స్ ఏదైనా సమస్య అంటే ఎక్కువ రోజులు బ్లీడింగ్ కావడము, లేదంటే విటమిన్ B12 లేదా IronDeficiency ఉన్న కారణంగా మనం హిమోగ్లోబిన్ తక్కువ కావడం చూస్తాం. ఇంక దీనికి చాలా రీజన్స్ ఉంటాయి, బట్ ఇవేంటే కొన్ని రీజన్స్ మనం చెప్తున్నాం. దీనికి మనము డయట్ లో ఫస్ట్ సరి చేసుకోవడం చూసుకోవాలి. దీనికోసం మీరు ఎక్కువగా యాపిల్స్, పొమగ్రానెట్స్, మన డ్రాగన్ ఫ్రూట్, కివి ఫ్రూట్స్ లో ఇవి ఎక్కువగా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు నాన్ వెజిటేరియన్స్ అయితే లివర్ కానీ స్ప్లీన్ కానీ, బోత్ లివర్ స్ప్లీన్ కానీ తీసుకోవచ్చు. ఒకవేళ మీరు వెజిటేరియన్స్ అయితే స్ప్రౌట్స్ లో కూడా మనకు హిమోగ్లోబిన్ పెరిగే అవకాశం ఉంటుంది, ఇది కూడా తీసుకోవచ్చు. ఇంకా దీంతో పాటు మీరు ఎగ్స్ కానీ, ఇంకేంటంటే మన చియా సీడ్స్ కానీ ఇవి కూడా తీసుకుంటే మన హిమోగ్లోబిన్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ మీరు ఇది తీసుకున్న తర్వాత కూడా ఒకవేళ మీ హిమోగ్లోబిన్ పెరగట్లేదు అంటే అప్పుడు మీరు హోమియోపతిని కన్సల్ట్ కావచ్చు.